హెల్త్కి సంబంధించి ఏపీ ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో ఐదు కోట్ల మంది ప్రజలకి ఆరోగ్య బీమా కల్పించడానికి పథకం రచించింది. ఈ పథకం కింద నిజంగానే ఏపీ ప్రజలకి సమగ్ర ఆరోగ్య బీమా లభిస్తుందా, లేక వైసీపీ విమర్శిస్తున్నట్టు చరిత్రలో మొట్టమొదటిసారి మొత్తం వైద్య ఆరోగ్య రంగాన్ని, మరీ ముఖ్యంగా ఆరోగ్యశ్రీని ప్రైవేటు పరం చేసేలాగా చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకుంటున్నారా? ఈ వీడియోలో తెలుసుకుందాం. అందరికీ ఆరోగ్య బీమా పథకం కింద పేదలకి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఉచిత వైద్యం కల్పించాలి అని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తాజాగా నిర్ణయించింది. ఆదాయం ఎక్కువ ఉన్న వాళ్ళకి రెండున్నర లక్షల వరకు మెడికల్ ఇన్సూరెన్స్ సౌకర్యం ఉంటుంది. ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన కింద కేంద్రం ఇప్పటికే ఐదు లక్షల వరకు వైద్య సేవలకి కవరేజ్ ఇస్తోంది. ఇప్పుడు దీన్ని కూడా కలిపి ఈ కొత్త పథకాన్ని రచిస్తున్నారు. కొత్త పథకం కింద పేదలకి ఇన్సూరెన్స్ ద్వారా రెండున్నర లక్షల వరకు, ఆ పైన ఇరవై ఐదు లక్షల వరకు ఎన్టీఆర్ ఆరోగ్య సేవా ట్రస్ట్ ద్వారా మెడికల్ ట్రీట్మెంట్ అందుబాటులో ఉంటుంది. ఆదాయం ఎక్కువ ఉన్న వాళ్ళకి రెండున్నర లక్షల వరకు ఇన్సూరెన్స్ సౌకర్యం ఉంటుంది. ఈ కొత్త పథకానికి సెప్టెంబర్ నాలుగవ తేదీన ఏపీ క్యాబినెట్ ఆమోదం తెలిపింది. ఇందుకు సంబంధించి ఇన్సూరెన్స్ కంపెనీల నుంచి త్వరలో టెండర్లు కూడా ఆహ్వానించబోతున్నారు. ఈ పథకం కింద ఆసుపత్రిలో చేరినటువంటి ఆరు గంటల లోపు ఉచిత వైద్యానికి అనుమతిస్తారు. పదిహేను రోజుల్లోగా ఆసుపత్రికి బిల్లులు చెల్లిస్తాం అని చెప్తున్నారు. ఉద్యోగుల వైద్య పథకం పరిధిలోకి వచ్చే వాళ్ళకి తప్ప మిగిలిన వాళ్ళందరికీ ఈ పథకం వర్తిస్తుంది. మూడు వేల రెండు వందల రకాల వైద్య సేవలకి ఈ పథకాన్ని వర్తింపజేస్తారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న మొత్తం కోటి అరవై మూడు లక్షల కుటుంబాలకి ఈ పథకాన్ని వర్తింపజేస్తాము అని ప్రభుత్వం చెప్తోంది. ఇందులో పేదలుగా గుర్తింపబడే వాళ్లే కోటి నలభై మూడు లక్షల మంది ఉన్నారు. వీళ్ళందరికీ ఇరవై ఐదు లక్షల వరకు ఎన్టీఆర్ ఆరోగ్య ట్రస్ట్ ద్వారా కవరేజ్ ఇస్తారు. ఆదాయం ఎక్కువ ఉన్నటువంటి మరొక ఇరవై లక్షల కుటుంబాలకి రెండున్నర లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. నిజానికి ఈ పథకం కొత్తది కాదు. జగన్ ప్రభుత్వం ఇరవై ఇరవై మూడు డిసెంబర్లో పేదలకి ఇరవై ఐదు లక్షల వరకు హెల్త్ కవరేజ్ అందిస్తూ క్యాబినెట్లో నిర్ణయం తీసుకుంది. అప్పటి వరకు ఐదు లక్షల రూపాయల కవరేజ్ ఉంది. కొత్త పథకం కింద దీన్ని ఐదు రెట్లు పెంచుతున్నాము అని చెప్పి అప్పట్లో జగన్ ప్రభుత్వం చెప్పింది. ఇప్పుడు దానికి చంద్రబాబు ప్రభుత్వం కొత్తగా తీసుకొస్తామని చెప్తున్నటువంటి ఈ యూనివర్సల్ హెల్త్ కవరేజ్ స్కీమ్కి తేడా ఏంటో ఈ ప్రభుత్వం వివరించలా.
క్యాబినెట్లో చర్చకు వచ్చిన ప్రజెంటేషన్ ప్రకారం అర్థమయ్యేది ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం రెండున్నర లక్షల కవరేజ్కి ఇన్సూరెన్స్ కంపెనీలకి ప్రీమియం కడుతుంది. దాదాపు తొంభై ఐదు శాతం వరకు క్లెయిములు దీని కిందకే వస్తాయట. క్యాన్సర్ లాంటి వ్యాధులకి ఎక్కువ ఖర్చు అయినప్పుడు ప్రభుత్వ ట్రస్ట్ ద్వారా ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు చెల్లిస్తామని చెప్తున్నారు. అందుకే దీనికి హైబ్రిడ్ విధానం అని పేరు పెట్టారు. దీనివల్ల ప్రభుత్వానికి ఖర్చు కూడా తక్కువ. రెండున్నర లక్షల కవరేజ్ కట్టే ప్రీమియం భారం ఒక్కటే ప్రభుత్వానిది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇదే స్కీమ్ని అనౌన్స్ చేసినప్పుడు ఏడాదికి నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టబోతున్నాం అని చెప్పారు. అయితే జగన్ ప్రభుత్వం ఈ పథకాన్ని ఎంతవరకు అమలు చేసింది అనే విషయం మనకు తెలియదు. ఎందుకంటే ఆ తర్వాత నాలుగు నెలలకే వాళ్ళు అధికారం కోల్పోయారు. ఇప్పుడు కూడా ఈ కూటమి ప్రభుత్వానికి ఇదే రేంజ్లో అంటే నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఈ పథకానికి ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇక ఇరవై ఐదు లక్షల వరకు యాక్చువల్ కవరేజ్ ఇచ్చేటువంటి కేసులు చాలా తక్కువ ఉంటాయి. కోటి అరవై మూడు లక్షల కుటుంబాలకి ఇరవై ఐదు లక్షల కవరేజ్ని వర్తింపజేస్తాము అని చెప్పినా కూడా ఈ క్లెయిములు చాలా తక్కువ ఉంటాయని చెప్తున్నారు. వీటికేమో ఆరు వందల కోట్ల వరకే ఏడాదికి అవ్వచ్చు. అయితే మరిన్ని వివరాలు వస్తాయి కానీ కూటమి ప్రభుత్వం ప్రకటించినటువంటి ఈ యూనివర్సల్ హెల్త్ కవరేజ్ పూర్తి స్వరూపం అర్థం కాదు. ఆరోగ్యశ్రీని ఇన్సూరెన్స్తో చంద్రబాబు ప్రభుత్వం ముడిపెడుతోంది, దీనివల్ల పేదలకి సరైన వైద్యం అందదు అని చెప్పి వైసీపీ విమర్శిస్తోంది. కొత్త ప్రతిపాదన మీద జగన్ ఘాటుగా విమర్శించారు. ఆరోగ్యశ్రీ బాధ్యత నుంచి మీరు తప్పుకొని ప్రైవేటుకి ఇవ్వడం, అదో ఘనకార్యంగా ప్రచారం చేయించుకోవడం సిగ్గుగా లేదా అన్నారు. మా ప్రభుత్వ హయాంలోనే సంవత్సర ఆదాయం ఐదు లక్షల లోపు ఉన్న వాళ్ళందరికీ కూడా దీన్ని వర్తింపజేశాం. తద్వారా మొత్తంగా రాష్ట్రంలో తొంభై ఐదు శాతం కుటుంబాలని ఆరోగ్యశ్రీ పరిధిలోకి తీసుకొచ్చాం. ఇక మీరు కొత్తగా చేసేదేముంది అని ప్రశ్నించారు. ఇన్సూరెన్స్కి ఆరోగ్యశ్రీని ఇవ్వటం వల్ల కూడా నష్టం అని చెప్పి జగన్ అంటున్నారు. ఒక బాధ్యతగా ప్రభుత్వం చేసే పనికి ప్రైవేట్ కంపెనీలు చేసే పనికి తేడా ఉంటుంది. క్లెయిముల పరిష్కారంలో ఇన్సూరెన్స్ కంపెనీల నుంచి చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. లాభాలు లేకుండా వాళ్ళు ఇన్సూరెన్స్ వ్యాపారం చేయరు. కాబట్టి కేవలం ఈ ప్రీమియం పేరుతోటి మీ మనుషులకు చెందినటువంటి కంపెనీలకి దోచిపెట్టడానికి ఈ ఇన్సూరెన్స్ని తీసుకొచ్చారు అని జగన్ ధ్వజమెత్తారు. దీంతోపాటు కొత్తగా ఏర్పాటు కాబోతున్నటువంటి మెడికల్ కాలేజీలని ప్రైవేటుగా అప్పజెప్పాలి అన్న చంద్రబాబు ప్రభుత్వ నిర్ణయాన్ని కూడా వైసీపీ చాలా తీవ్రంగా విమర్శిస్తోంది.
ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో ఈ కొత్త మెడికల్ కాలేజీలు నడపాలని చెప్పి చంద్రబాబు ప్రభుత్వం క్యాబినెట్లో నిర్ణయం తీసుకుంది. ప్రైవేటు పరమానగానే విమర్శలు రావడం సహజమే. ప్రభుత్వ రంగంలో నడిచేటువంటి ఆసుపత్రుల్లో ఒకటి రెండు మినహా మిగతా వాటిల్లో కనీస సౌకర్యాలు కూడా లేవు. దానికంటే ప్రైవేటు భాగస్వామ్యంతో ఎఫోర్డబుల్ హెల్త్ కేర్ అందించడానికి అవకాశం అయితే ఉంది. అయితే ఒకసారి ప్రైవేటు పరం చేస్తే ఇక అవి కమర్షియల్గానే నడుస్తాయి అనేది కూడా నిజం. అట్లా కాకుండా ఈ పీపీపీ మోడల్లో ఏ విధంగా ప్రజలకి వైద్యం అందుబాటులో ఉంటుంది అనేది ప్రభుత్వం వివరించాలి. మొత్తంగా ఏంటంటే చంద్రబాబు ప్రభుత్వం ప్రవేశపెడతామని చెప్తున్నటువంటి కొత్త హెల్త్ స్కీమ్ పాత వాటికి భిన్నంగా ఏమీ లేదు. ఇక కొత్త మెడికల్ కాలేజీల్లో ప్రైవేటు భాగస్వామ్యం అనేది కూడా వివాదాస్పద నిర్ణయమే.